మాకు పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాంధ్రలో చాలా ఇష్ట అభిమానులు ఉన్నారు,
హ్మ్. హ్మ్.
మనుషులు ఉన్నారు, మంచి జనసైనికులు ఉన్నారు, మంచి ప్రజలు అక్కడ.
హ్మ్. హ్మ్.
సో ఎమ్మెల్సీ అయిన తర్వాత నన్ను తీసుకుందాం అనుకుంటే నేను నేను సెలెక్ట్ చేసుకున్న రీజియన్స్లో ఉత్తరాంధ్ర రీజియన్ నేను సెలెక్ట్ చేసుకున్నాను.
హ్మ్.
నేను రెండు సెలెక్ట్ చేసుకున్నాను. సరే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే దానికి వెళ్దామని ఆయన ఉత్తరాంధ్ర రీజియన్ సెలెక్ట్ చేసుకోని చెప్తే అక్కడ మంచి ప్లేస్ ఏది, ఎక్కువ మంది రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు హెచ్ఎల్లో పెట్టుకున్నాను.
హ్మ్.
సో హెచ్ఎల్ నుంచి మా కార్యక్రమాలు మొదలెడుతున్నాం.
Okay sir.
మొన్న వెళ్ళి అందరితో మాట్లాడించి
అంటే ఏం చేయబోతున్నారు సార్ అక్కడ?
ఇప్పుడు ఈశ్వర ఈశ్వరరావు గారిని ఒక ఆయన ఆయన ఎమ్మెల్యే, ఆయన నేను కలిసి ఏం ఏం బెస్ట్ చేయగలం అంటే మొన్న వెళ్ళినప్పుడు హెచ్ఎల్లో మడ్డు వలస అనే దీంట్లో రిజర్వాయర్ నుంచి దానికి ఒక ఇష్యూ ఉంది, దాని మీద కొంచెం దృష్టి పెట్టాము, పెట్టాలి నేను పెట్టాను.
హ్మ్. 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 హ్మ్.
రేపు ఇంకా ఆయన కలవాలా, నేను ఆయనతో కలిసి ఎలా చేయొచ్చు దాన్ని అటు అసెంబ్లీలో ఇటు కౌన్సిల్లో, నేను కౌన్సిల్ వైపు ఆయన అసెంబ్లీ వైపు మాట్లాడాలి, దానికి తగ్గ ఫండ్స్ తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అది కానీ అది మధ్యలో ఒక మడ్డు వలస విలేజ్కి వెళ్ళే దారిలో ఒక వర్షం వస్తే రోడ్డు బ్లాక్, ఇరవై విలేజెస్ అవుట్ ఆఫ్ కనెక్షన్ వాళ్ళు అడిగారు.
హ్మ్. ఓహ్!
దాని అలాంటివన్నీ చాలా ఇష్యూస్ ఉన్నాయి, ప్రతి చోట ఉన్నాయి, ప్రతి ఊరికి ప్రతి కాన్స్టిట్యున్సీకి వందల సంఖ్యలో ఉంటాయి సమస్యలు.
హ్మ్. ఎక్కడో నార్త్ ఈస్ట్‌లో ఇలాంటివి విన్నాం గానీ, మన సైడ్ కూడా స్టిల్ ఉన్నాయి సార్. వర్షం పడితే ట్వంటీ విలేజెస్ ఆగిపోవడం.
ఉంది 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 ట్వంటీ ఇరవై విలేజ్లు కట్ అయిపోతున్నాయి వాళ్ళు చూపించారు.
హ్మ్. హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పింది ఏంటంటే మీరు ప్రజల్లో తిరిగితేనే సమస్యలు తెలుస్తాయి, తెలిస్తేనే కౌన్సిల్లో మాట్లాడగలిగినా ఇంకెక్కడ మాట్లాడగలిగినా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అందుకని అటు ఫోకస్ పెట్టాను.
హ్మ్.
సో అక్కడ నాకు ఒక కాన్స్టిట్యున్సీ ఒక ఆఫీస్ ఒకటి తయారు చేసి పెట్టుకున్నాను.
హ్మ్.
అక్కడి నుంచి ఎవ్రీ మంత్ ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ రెండు పార్ట్లుగా కాన్స్ ఫోకస్ చేసి అక్కడ ప్రజల్లో తిరుగుతా, ఏం చేయగలుగుతాను, పార్టీ పరంగా ఏం చేయాలి, ఒక కౌన్సిల్ మెంబర్గా ఏం చేయగలను, వాళ్ళ సమస్యల్ని కౌన్సిల్ ఎలా ఓపెన్ చేసి తద్వారా వాళ్ళకి ఏం హెల్ప్ చేయగలను, ఇలాంటి ఆలోచనలు.
హ్మ్. హ్మ్.